వంట
రావే,
మార్కెట్ పోదాం వస్తావానే?
ఇగో మార్కెట్ పోదామనే రెడీ అవుతున్నా.
అవునా, కానీ కూరగాయలు ఏం లేవే, అందుకే పోదామని చెప్పి ఒక్కదాన్నే ఉన్నా అని చెప్తాను.
అమ్మో తెచ్చుకోవాలి నేను కూడా. అసలే శ్రా శ్రావణం వచ్చింది, నెల రోజుల దాకా నాన్ వెజ్ నడవది.
ఆ శ్రావణం స్టార్ట్ అయింది కదా. అవును సరే మరి రెడీ నువ్వు అయిపోయిందా నీది?
టైం ఉంది కదా, ఆగరా కాసేపు.
ఏంటక్కలు ఏమో ముచ్చట పెట్టుకుంటారు నా గురించేనా?
ఆ
ఏం లేదు, మార్కెట్ పోదామని.
ఎందుకు చికెన్ తెస్తానా?
ఫూ, నీ కక్కుతుల నా కమండలో.
చికెనా? చికెన్ ఏంది ఇది? ఏంటిది శ్రావణ మాసం, నెల రోజుల దాకా చికెన్ గికెన్ ఏది లేదు.
అయ్యో
అయినా నిన్ననే కదా కిలో చికెన్ కల్లా మటన్ తెస్తే మొత్తం నువ్వే తిన్నావు.
కిలో చికెన్ కిలో మటన్ తెస్తే మొత్తం నువ్వే తిన్నా, ఇంకా చికెన్ అంటున్నావు.
మళ్ళీ టైం పదకొండు అవుతుంది, అమ్మ పదకొండు అవుతుంది అయితే మళ్ళీ ట్రిప్ అవుతానని మళ్ళీ రౌండ్ వేసింది ఇది, మళ్ళీ చికెన్ అంటుంది.
ఇంకా చికెన్ అంట చికెన్. చికెన్ లేదు చికెన్ లేదు నెల రోజులు రాక.
ఈ వారం ఎల్ల మొత్తం ఈ నెలల్లో మొత్తం నేను లేదు ఇక బంధు.
ఓ
మనం కూరగాయలు పోయేద్దాం. ఇక వాళ్ళ ఫ్రిడ్జ్లో కూరగాయలు ఉన్నాయి, వంట చేయదన్నా.
కూరగాయలు భోజనాలు
ఆహా, ఇంట్లో తినొద్దు అంతే కదా.
ఇంట్లో కాదు, ఎక్కడ తినద్దు, బయట కూడా తినద్దు.
ఆ బయట తినచ్చినా కూడా తప్పే, ఇక్కడ తినలేదు అసలు.
బయట తినచ్చినా అనుకో చక్కగా ఇంట్లోకి వెళ్ళి ఇలా కొడతా.
ఆ ఏమనుకుంటాను,
కూరగాయలు పోతున్నాం, నువ్వైతే ఇంట్లో ఉన్న కూరగాయలతోటి కర్రీ వండు ఏదన్నా.
మనకు టైం అవుతుంది పావే పోయేద్దాం. ఏమైనా కూర అంటే పెట్టి వచ్చేసరికి
అబ్బా ఇలా కోసం అంటే నెల రోజులు తినొద్దట. నేను బయటకు పోయి తినేసి వస్తా కదా, ఫుల్ ఆకలి అవుతుంది. అయినా మీ ఇద్దరు కూరగాయలు పోతే నాకు మస్తు ఆకలి అవుతుంది. ఇప్పుడు నేను ఏం తినాలి?
ఏదో ఒకటి వండి తిని మాకు కూడా కొంచెం ఉంచు.
సరే అయితే వీళ్ళిద్దరు ఇప్పుడు కూరగాయలకు వేయండు, నేనైతే మంచిగా కేఎఫ్సి ఆర్డర్ చేసుకొని మంచిగా తిని డస్ట్బిన్లో పడేస్తా, మంచిగా చేయి వాష్ చేసుకుంటా.
భూమి బతుకులు జడ అయ్యో బతుకులా.
ఓకేనా? డన్.
ఈ కూరగాయలు తెచ్చినావు కానీ మోసుడే బాగున్నది.
ఈ వారం పది రోజులు దానిక కూరగాయలతో బాధే లేదే మంచిగా అయితే.
అవును.
అమ్మో వీళ్ళు వస్తారు మళ్ళీ టక్ టక్ కూర్చోవాలి. అమ్మా అప్పుడే డోర్ కొడతారు, ఎంత తొందరగా వచ్చిందా చూద్దాం. అమ్మో వీళ్ళు ఇంత తొందరగా వచ్చిందా, డోర్ తీసేద్దాం.
బా ఏం బరువు అవుతుంది
నడు పెడదాం పావే మధ్యలోకి.
జ్యోతి. ఇవి పట్టుకోరా. అదే ఏం చూస్తాను, అక్కడి నుంచి మోసుకొస్తాను. ఇద్దరం బండలు ఉన్నట్టున్నాయి ఇవి.
ఇక్కడ పెట్టి అమ్మ
కూరగాయలు పోవడేమో కానీ.
నీకు మటన్ చికెన్ కంటే కూరగాయలే కూర ఎట్లయితట్టున్నాయి ఈ నెలల్లో.
జ్యోతి, ఈ కూరగాయలు తీసుకుపోయి కిచెన్లో పెట్టు.
అక్క సరే.
పళ్ళు వస్తాను దెబ్బకి.
ఏందక్క ఇంత బరువు ఉన్నది? అమ్మా
మరి పది రోజులకు సరిపడే కూరగాయలు తెచ్చినాం.
వంట చేసినావా?
చేసిన.
అమ్మో తిందాం పావే, ఆకలి అవుతుంది.
సరే మరి తిందాం పావు, ఆకలి అవుతుంది నాకు కూడా.
నువ్వు కూడా వా తిందాం.
పా తిందాం పావు.
నేను తిన్నాక మీరు తినేసేయండి.
మేము రాగానే తిన్నావా?
ఆ తినేసా, నాకు ఆకలి అయింది అయితే.
ఏమో నీసు వాసన వస్తుంది అంత చికెన్ వాసన లాగా.
ఏ నేనైతే పన్నీర్ కర్రీ తిన్నాక చికెన్ ఏం తేలే.
అవునా,
ఏమో నీ మీద నమ్మకం లేదు, ఒకసారి దాని చేయి వాసన చూడే.
చేయి చూపి.
ఏ ఏం సబ్బు పెట్టుకుని మర్చిపోయినా, ఏమైంది నా చెయ్యి.
అమ్మ దీని మొత్తం వాసన వస్తుంది, చికెన్ వాసన వచ్చి.
అమ్మో ఇది నీసు తిన్నదే.
నీ అమ్మ తినకని చెప్పాలి కూడా ఎందుకు తిన్నవే?
తినకంటే ఎందుకు తిన్నవే?
ఏ నేను తినలేక పన్నీర్ కర్రీ తిన్నా,
అబ్బా దీని నోరు చూడు ఎట్లా వాసన వస్తుందో.
అద్దద్దు, చికెన్ తిన్నది ఇది. దీన్ని ఇట్లా కాదు ఇక, దీన్ని ఇంట్లోంచి కరెక్ట్ కాదు దీన్ని ఆగు.
ఏం తిన్నావే, ఏం తిన్నావే పందిదానా? ఛీ, ఇంత మంచి చెప్పినావా, నీకేమైంది? అది ఇప్పుడు తుక్కు తుక్కు తిడుతుంది. అసలే దానికి పెద్ద అది చికెన్ మటన్ తినద్దని. ఇంతగానో ఎందుకు తిన్నావు? నోరునే కడుక్కోవా అని వింటున్నాను. అది వచ్చినప్పుడు దానికి నీ తోలు తిడుతుంది దాన్ని తెలియదా, నీకు తెలియదానే?
మర్చిపోయినా అసలు తొందరలో.
బ్రష్ చేసి చేతులు కడుక్కోపో, సావు కొడుతుంది లేకుండా ఇప్పుడు అది. అదేమో నిష్టగా పూజ చేసుకుందామని అది చూస్తుంది.
ఇది నాన్ వెజ్ తినద్దు అంటే తిన్నది. ఇంత చిలక చెప్పినట్టు చెప్పిన తినద్దు నెల రోజులు దాకా. నెల రోజులు సరిపడ బట్టలు పెట్టినా పోయిగా వెళ్ళిపోగా.
వనిత ఎందుకే
ఏ నువ్వు మాట్లాడకే, అది బాగా అవుతుంది చెప్పినా కానీ ఇంకా అది అట్లనే చేసింది. దాని భయం లేదు కొంచెం కూడా.
పాపం
గుమ్మం దొక్కద్దు నెల రోజులు రాక నువ్వు.
పాపం అది ఏడ్చుకుంటూ పోతుంది.
ఏ నువ్వు ఇటు రావే లోపల రా, అది ఏడుస్తుంది మనకేంది, మనం చెప్పినప్పుడు విననప్పుడు ఎందుకు అది.
మామూలు మంచిగా నెల రోజులు చికెన్ తినొచ్చు, మంచి ఇష్టం వచ్చింది అనుకోవచ్చు. ఓ ఐదు రోజులు ఆరు రోజులు అంటూ ఉంటారు కానీ నెల రోజులు ఉంటారా? ఈ ఇల్లు వీళ్ళ చాదస్తాలు. మామూలు ఇంటికి పోయి రోజు చికెన్ తినచ్చు. చిన్న చికెన్ చికెన్ చికెన్. Bye bye.
పాపం అది ఏడ్చుకుంటూ పోతుంది.
ఏ పాపం లేదు గీపం, ఇద్దరికి అంత మంచిగా చెప్పినావా నెల రోజుల దాకా నాన్ వెజ్ తినద్దని?
దాని కడుపు దాని కడుపు ఎత్తిపోయినట్టు తిన్నది.
అదేమన్నా చిన్న పిల్లనా?
ఇప్పుడేమో ఏడ్చుకుంటూ పోతుంది.
ఏం కాదు, నెల రోజులు ఉంటే అప్పుడు తెలిసి వస్తుంది. పోనీ.